హాయ్ అండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను పిల్లలు తీసుకొని. మా ఆయన కూడా వచ్చారు. మా అమ్మ వాళ్ళది దొండపూడి గ్రామం అండి. చోడవరానికి నర్సీపట్నానికి మధ్యలో ఉంటుంది అనమాట. అదిగోండి అమ్మ వాళ్ళ ఇల్లు. కేఎంఆర్ అంటే కొయ్యాన మోహన్ రావు గారండి. నాన్నగారు చనిపోయారు. అమ్మ వాళ్ళు బ్యాంబో వర్క్స్ చేస్తుంటారని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. ఇదిగోండి, ఇవి చేపల కోసమని ఆ పొడవుగా ఉన్న వెదురు బొంగుల్ని మధ్యకి చీల్చి వాళ్ళకి కావాల్సిన షేప్లో అలా కట్ చేస్తారు. అతను కట్ చేసినవి చేపల కోసం అనమాట. కట్ చేసిన తర్వాత వాటిని ఇలా ఈనెల కింద చీరుతారండి. ఈనెలుగా, మేము ఈనెలని అంటాం. అక్కడ కత్తి ఉంది చూసారా, అదే మేము పనులకు వాడే కత్తి అనమాట. తర్వాత నిన్న సిబ్బుల వీడియోలు పెట్టాను కదండి షార్ట్లో. సిబ్బులకి ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. ఇలాగ అడుగు వేస్తారు ఫస్ట్. అదిగోండి, అలాగే 8 ముక్కలు పేర్చి చుట్టూ ఒక సన్నని ఈన తీసుకొని చుట్టూ చుడతారు. అక్కడికి ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అవుతుంది, అడుగు పూర్తి అవుతుంది అనమాట. అలాగా చుట్టిన తర్వాత మనకి అడుగు పూర్తి అడుగు తయారవుతుంది. సిబ్బులో ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అవుతుంది. 4 స్టెప్స్లో చేస్తారనమాట. సెకండ్ స్టెప్లో ఏంటంటే ఇలా అడుగులన్నీ తయారైన తర్వాత వాటిని కొంచెం కొంచెంగా వంచుతూ వాటి చుట్టూ సన్నగా ఉండేగండి, నా కాలు కాడ ఉంది కదా, ఆ వారల్ని చుడతారనమాట. అవి సగం వరకు చుడతారు. సగం వరకు చుట్టిన తర్వాత సెకండ్ స్టెప్ కంప్లీట్ అవుతుందండి. కంప్లీట్ అయిన తర్వాత ఇంకా థర్డ్ ఫోర్త్ స్టెప్స్ ఉన్నాయండి. ఇవన్నీ సిబ్బుల కోసమనే. ముందుగా మెటీరియల్ తయారు చేసి ఉంచుకుంటారు, తర్వాత కూర్చొని అల్లుకుంటారు అనమాట. అదిగోండి, సగం చుడితే అలా ఉంటాయి అన్నమాట. వారలు చుట్టిన తర్వాత సెకండ్ స్టెప్ కంప్లీట్ అవుతుంది. తర్వాత థర్డ్ స్టెప్ ఏంటంటే ఈవిడ ఫోర్త్ స్టెప్ అండి, అది మడవడం. ఇది థర్డ్ స్టెప్ అనమాట. అంచు కడతారు గట్టిగా ఉండడం కోసమని సిబ్బులు. అలా అంచు కట్టిన తర్వాత ఆ వెనకాల ఆవిడ మడుస్తున్నారు కదండి, అలా వాటిని లోపలికి మడుస్తారు. అప్పుడు పూర్తిగా సిబ్బులు కంప్లీట్ అవుతాయండి. అమ్మ వాళ్ళ ఇంటికి వర్తకులు వచ్చి కొనుక్కుంటారండి, వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళి అమ్మరండి. అదిగోండి, అనకాపల్లి నుంచి ఒక ఆయన వచ్చారు సిబ్బులు కొనుక్కోవడానికి అనమాట. అమ్మ సిబ్బులు పట్టుకొని అక్కడికి వెళ్ళారు. అదిగోండి అమ్మ అక్కడ కనిపిస్తుంది. చాలామంది వస్తుంటారండి అనకాపల్లి నుంచి, చోడవరం నుంచి, నర్సీపట్నం నుంచి, వైజాగ్ నుంచి, యలమంచిలి, తుని, చాలా ఊర్ల నుంచి సిబ్బుల కోసం అని వస్తారండి. వచ్చి డబ్బులు ఇచ్చి కొనుక్కొని తీసుకెళ్ళి వాళ్ళు ఊర్లో సంతల్లోనవి దుకాణాలు వేసి అమ్ముకుంటారనమాట. ఎన్ని ఉన్నా సరే పర్లేదండి, పట్టుకెళ్ళిపోతారు. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మా పనికి ఎండ ఉండాలండి. ఇదిగోండి అమ్మ ముక్కలు కొడుతుంది చూసారా. 5 కర్రలు తీసుకెళ్తానని చెప్పానండి. ముక్కలు కొట్టివ్వమ్మా తీసుకెళ్తానని చెప్పాను. అవి నేను ఎందుకు తీసుకెళ్తున్నాను అన్నది మీకు అక్కడికి శ్రీకాకుళం వచ్చిన తర్వాత వీడియోస్ తీసి పెడతానండి, వాటితో ఏం చేస్తాననేది. నాకు అలా ముక్కలు కొట్టుకోవడం రాదండి. పెద్ద పెద్ద వెదుర్లు అలా పొడవుగా చీల్చేసి ముక్కలు కొట్టుకోవాలండి. అలా నాకు కొట్టడం రాదనమాట. అందుకే అమ్మకు కొట్టేయమన్నాను. తను కొట్టేసి ఇస్తే నేను బస్సులోనే కదా వెళ్తాను.
సంచిలో వేసి పట్టుకెళ్ళిపోతానండి. నేను చేసే పనికి ఆ సైజు సరిపోతాయి అన్నమాట. అందుకే అమ్మ నాకు కొట్టిస్తుంది, నాకు కొట్టుకోవడం రాదని. ఇక్కడికి మాకు కర్రలు ఎక్కడి నుంచి వస్తాయంటే చుట్టుపక్కల పల్లెటూర్లు ఉంటాయి కదండి, అక్కడ పెద్ద పెద్ద కొండలు ఉంటాయి అన్నమాట. వాటి మీదకి రైతులు వెళ్ళి కొట్టి తీసుకొచ్చి అమ్ముతారండి. 2 కట్టలు 1000 రూపాయలు పడ్డాయి మాకు. అదిగోండి అమ్మ నాకు రెడీ చేస్తుంది ముక్కలన్నీ సంచిలోకి. Thanks for watching అండి.